నాయనా, మైక్ పైకి, పైకి, పైకి.
ఈ యొక్క కార్యక్రమం ఏమంటే, ఇప్పుడు ఆరవ కార్యక్రమం ఇక్కడ మేము ప్రారంభం చేసింది, ఆరవ కార్యక్రమం. ప్రతి ఇప్పుడు తెలంగాణలో వచ్చి ఏమంటాము, ఇంటింటిలో అమ్మ పూజ, ఇంటింటిలో అమ్మ పూజ. దాని కర్ణాటకలో పూట పూజ పెట్తిమంటే ఇట్లా మನೆ మನೆಯಲ್ಲಿ మాతాజీಯವర పూజ. ఈ యొక్క పూజ కార్యక్రమం, పూజ విధి ఏముందంటే, ఇట్లా ఏదో ఇప్పుడు ఒక పూజ చేసినామంటే ఇట్లా ఏదో ఒక 10 మంది అయినా వచ్చి చూస్తున్నారు. ఈ పూజను చూసి ఆనందించి అమ్మ అవతారము రెండు మాటలిని అందరూ బాగుపడతారని మా ఒక ఉద్దేశం. ఇట్లే ఇందుకొరకే ఎవరైనా సరే ప్రతి నెలలో ఒక్కసారి గురువారం పూజ మీరు ఎవరైనా చేయాలంటే కూడా మన చుట్టూ పల్లె లోపల అమ్మని ఒకటి పూజ చేసుకుంటా, మనమందరికీ నలుగురు భక్తులను భావించుకుంటా బాగావాలని మా ఒక ఉద్దేశము. ఇంతకే పూజ ఇంతే జరుగుతుంది. ప్రతి పొద్దుగాల 8కి ఇలా 9 కన్నా స్టార్ట్ చేసి 12, 1 వరకు ఏమన్నా పదార్థం అన్నం సారు పెట్టి కూడా చాలు. అంతే, ఏం పెద్ద ఇది కాదు. అమ్మ దయ. ఇప్పుడు ఇట్లా వీళ్ళందరూ చూసిరు పూజ, చూసి వాడు కూడా మనసు ఆనందమే. మేము కూడా ఎప్పుడైనా చేద్దాం అమ్మ పూజ అని ఒకటి అమ్మది మాట పాటిస్తారని కాసి మేము ఒక అనుకుని జరుగుతున్నది. అమ్మ సేవ సదా ఇట్లే జరగాలని మా ఒక మనవి. అందరికీ అమ్మ దయ మీ మీద సదా ఉండాలి, మీ దయ మా మీద ఉండాలి. ఇప్పుడు అమ్మ కోటి లింగాలు జరుగుతున్నాయి. తప్పకుండా ఎవరికి ఏం బేకు అది కోరుకొని ఒక లింగం పెడతామా, నాకు ఏది కావాలి, నాకు ఈ పని కావాలి, నాకు ఒక వస్తువు కావాలని అడుక్కొని, ఆ పని కావాలంటే మేము నాలుక కోసిస్తాం అని మీరు మొక్కుకొని కోటి లింగాల స్థాపన మళ్ళీ ఇప్పుడు జరుగుతున్నది. మళ్ళీ తర్వాత మీరు కోటి ఇస్తామంటే జాగా దొరకదు. ఇప్పుడు ఈ సద్యము ఈ ఏరియాలో మనకు కోటిలింగ స్థాపన అంటే యాడ లేదు. ఇప్పుడు పెడుతున్నారు. ప్రతి ఇంటికి మన కూనములాగా అమ్మకాడ ప్రతి లింగం అమ్మకు ఒక లింగం, మన కోటి లింగం స్థాపన చేయాలి మనం అందరము. మళ్ళీ తర్వాత మీరు కోట్లు ఇస్తామంటే జాగా దొరకదాడ. అది చూసుకొని మనం తెలుసుకొని అందరూ దయచేసి మళ్ళీ ఇట్లే కార్యక్రమం జరగని, మళ్ళీ ఎవరైనా చేస్తామంటే కూడా మళ్ళీ ఈ యొక్క అశోక్ గారికి ఫోన్ చేసి ముందర నెల మళ్ళీ గురువారమే నెలలో ఒక్కసారి ఇట్లా జరగాలని మా యొక్క మనవి. అందరికీ అమ్మ ఆశీర్వాదం సదా ఉండాలి, మీ దయ మా మీద ఉండాలి. ప్రతి ఎప్పటికి మేము ఫోన్ చేసి ఎంత దూరమైనా సరే మేమంతా వచ్చి సహకారం ఒకరికొకరు అందరూ రావాలని, అమ్మ భక్తులు బాగా ఇంకా ఎక్కువాలని. ఒకటి ఏం చెప్పింది అమ్మ అంటే, మధు మాంసం ఒక్కటే మానుకరా, ఏమి ఎక్కడ నాకు అన్నది, ఏమొద్దు నాకు, మధు మాంసం మానుకొని బాగా అవురి, ముందల మనుష్య మంచి కావాలి, మన పిల్లలకన్నా మంచి దారి దొరకనని ఒకటి అడుక్కుంటున్నా. నేను కూడా అందరి తరపుకు అందరికీ పాదాభివందనం చేసి మధు మాంసం మానుకొని అమ్మ భక్తులై బాగుపడని నా యొక్క మనవి. ఓం శ్రీ సద్గురు రూపరేశ్వరి ధర్మజ మాతా కీ జై.